రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి క్రీడలలో మెరిసిన మాలతాంబ విద్యానికేతన్ విద్యార్థులు. విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు అభినందనలు తెలియజేసిన ఎన్ఐఎస్ఎఫ్ విద్యా సంస్థల అధినేత సునీల్ మహంతి. నేటి విద్యార్థులు విద్యతో పాటు క్రీడలు వంటి వాటిలో తమ నైపుణ్యత చాటి జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని జిల్లా బాస్కెట్బాల్ అధ్యక్షులు, ఎన్ఐఎస్ఎఫ్ విద్యా సంస్థల సీఈఓ సునీల్ మహంతి అన్నారు. జీవీఎంసీ ఆరవ వార్డు పరిధి కార్ షెడ్, అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం చేరువలో గల మాలతాంబ విద్యానికేతన్లో శనివారం రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి క్రీడలలో ఉత్తమ ప్రతిభను కనబరిచి ప్రతిభా పురస్కారాలు, మెడల్స్ ను అందుకున్న విద్యార్థిని విద్యార్థులకు అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సునీల్ మహంతి మాట్లాడుతూ తమ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు ఉన్నతమైన విద్యతో పాటు క్రీడలు, ఫైన్ ఆర్ట్స్లలో కూడా తర్ఫీదు ఇచ్చి విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీస్తున్నట్లు తెలియజేశారు.
మాలతాంబ విద్యానికేతన్ స్కూల్ స్కూల్ అనేది గత ఇరవై రెండు సంవత్సరాలుగా అకాడమిక్లోనే కాకుండా అదర్ యాక్టివిటీస్, స్పోర్ట్స్, గేమ్స్లో కూడా రకరకాలుగా స్టూడెంట్స్ని ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా ఈ మధ్యన జరిగిన విశాఖ బాలోత్సవ్లో పన్నెండు వందలు స్కూల్స్ పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేశారు. దాంట్లో ఎనిమిది వేల మంది విద్యార్థులు పార్టిసిపేట్ చేశారు. దాంట్లో మా మాలతాంబ విద్యాని విద్యానికేతన్ స్కూల్ నుండి రెండు వందల మంది పిల్లలు పార్టిసిపేట్ చేస్తే, దాంట్లో ఇరవై ఎనిమిది ఈవెంట్స్లో మనకి first prizes, second prizes, third prizes వచ్చాయి. ప్రతి అంటే వేరియస్ యాక్టివిటీస్ ఈ విధంగా చేయడం, పార్టిసిపేట్ చేయడం, ఇన్ అత్యధికమైన ప్రైజెస్ మా స్కూలు గెలుచుకుంది. అందుకు మా విద్యార్థులందరికీ అభినందిస్తున్నాను. అదేవిధంగా పేరెంట్స్ వాళ్ళకి ఈ విధంగా కోఆపరేట్ చేయడం అనేది కూడా చాలా ముఖ్యంగా జరిగింది. అదేవిధంగా టీచర్స్ కూడా ఆ విధంగా వాళ్ళకి సపోర్ట్ చేసి ఒక అన్ని రంగాల్లో డెవలప్ అవ్వాలి అనేది దానికోసం మా టీచర్స్ అందరూ కూడా కృషి చేస్తూ ఉన్నారు. వాళ్ళకి అందరికీ కూడా అభినందిస్తూ ఉన్నాను. అయితే ఏంటంటే ఇక్కడ ఈ స్కూ ఒక విద్యార్థి అన్ని రంగాల్లో డెవలప్ అవ్వాలి అంటే విద్యతో పాటు other curricular activities, sports, games, martial arts, fine ఆర్ట్స్లో కూడా రాణించాలి అనే ఉద్దేశంతో అన్ని యాక్టివిటీస్ ప్రారంభ మేము కండక్ట్ చేస్తూ ఉన్నాము. అందుకు అత్యధికమైన ప్రైజులు మా స్కూల్కి రావడం అనేది సంతోషదాయకం.
స్కూల్ స్కూల్
ఆల్ ఓవర్ ఇండియాలో కూడా ఆల్ ఓవర్ ఇండియాలో మన జిల్లాలో కండక్ట్ చేయడం జరిగింది. అలాగే స్టేట్ లెవెల్లో కూడా కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో పార్టిసిపేట్ చేసి మంచి ప్రైజెస్ గెలుచుకున్నారు. అందుకు నేను మా నాకు సంతోషంగా ఉంది.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ